హాయ్ అండి, నమస్తే. Welcome to Meena garden vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఫర్టిలైజర్ గురించి అయితే చెప్పుకోబోతున్నాము. అది ఏంటంటే మనకి వర్షాకాలంలో ఎక్కువ పురుగులు, గొంగలి పురుగులు, ఆకు తినే పురుగులు పడతాయి కదండి. వాటి నుండి అయితే మనము బయటపడడానికి ఒక మంచి ఫర్టిలైజర్ అయితే ఈ వీడియోలో మనము ఎలాగో ఏంటో తయారు చేసుకోవడం అంతా తెలుసుకుందాం. అదేంటంటే మనము ఇంట్లో వాడేవేనండి. వాటితో మనం మంచిగా ఫర్టిలైజర్ తయారు చేసుకొని ఈ మొక్కలకి కొడితే ఆ గొంగళి పురుగులు ఏవైనా రాకముందు కొట్టుకుంటే చాలా మంచిదండి. చూడండి, ఈ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు మొత్తం ఇవన్నీ వేపాకులు కలిపి మంచిగా మనము పేస్ట్ అయితే చేసుకోవాలండి. మిక్సీలో వేసి మంచిగా పేస్ట్ అయితే తయారైపోయిన తర్వాత దీన్ని మనము ఒక క్లాత్లోకి వేసి ఇలా వడకట్టుకుంటే మనకి స్ప్రే చేసేటప్పుడు ఆ అడ్డు ఉండదన్నమాట. స్ప్రే బాగా అవుతుంది, లేదంటే స్ప్రేకి అడ్డుగా వచ్చి సరిగ్గా అవ్వదు. చూడండి, ఇలా నేను ఈ పేస్ట్ అంతా ఈ క్లాత్లో వడకట్టేస్తున్నాను. ఇలా వడకట్టేస్తే మనకి స్ప్రే చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి. చూసారా, ఇలా అయితే మనం ఒక క్లాత్ బకెట్ మీద వేసుకొని చక్కగా వడకట్టేసుకొని దీన్నైతే మనము వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చండి. మనకి మొక్కలు, మీకు ఎన్ని మొక్కలు ఉంటే అంత మోతాదులో మీరు తయారు చేసుకోండి. నాకైతే కొన్ని కొంచెం గార్డెనే కాబట్టి, చిన్న గార్డెనే కాబట్టి నేనైతే కొంచెం మోతాదులో తీసుకున్నాను. చూసారా, ఇలా అయితే నేను మొత్తం పిండేశాను. క్లాత్లో వేసి ఆ లిక్విడ్ అంతా కూడా చక్కగా మనకు వచ్చేసింది. ఆ పిప్ అంతా ఉంది కదా, దాన్ని కూడా మనం వేస్ట్గా పడేయకూడదు, మనము కంపోస్ట్లో వేసుకోవచ్చండి. చూసారా, లిక్విడ్ అయితే చక్కగా మనకి వచ్చేసింది. ఇప్పుడు ఇది వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇచ్చేసుకోవడమే. చాలా చాలా మంచిదండి. పురుగుల నుండి అయితే మనకి చాలా ఈజీగా మన మొక్కలు బయటపడతాయి. ఒకవేళ పట్టినా పోతాయి, లేదు పట్టక ముందు కొడితే ఇంకా మంచిదండి. ఇప్పుడైతే మాకు లైట్గా ఒక నాలుగైదు గొంగళి పురుగులు అయితే కనిపించాయండి. నేను వాటిని చంపేశాను, తీసి చంపేసి ఇప్పుడైతే నేను మొత్తం ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఆకు తినే ఆకు పురుగులు ఏవీ లేవండి. లేకముందే మనం ఇచ్చేసుకుంటే చాలా మంచిదండి. గొంగళి పురుగులు కూడా చాలా వస్తాయండి వర్షాకాలంలో. ఆ వాటి నుండి అయితే ఇంకా బయటపడతాం. చూడండి, చక్కగా నేనైతే ఒక బాటిల్లో వేసుకున్నాను. మీ దగ్గర స్ప్రే ఉంటే స్ప్రేలో వేసుకోండి, నా దగ్గర స్ప్రే లేదు. ఇది బాటిల్లోనే నేను ఎప్పుడు కూడా ఇలా తయారు చేసి ఇచ్చేస్తూ ఉంటాను. చాలా ఈజీగా కూడా నాకు ఇలా అనిపిస్తుంది అనమాట. బాటిల్కి అయితే కన్నాలు పెట్టుకొని ఇలా ఒక వాటర్ బాటిల్లో వేసాను. లిక్విడ్ అయితే తయారైపోయింది. ఇంకా నేనైతే మొక్కలకి ఇచ్చేస్తున్నాను. చూడండి, మొన్న రిపోర్టింగ్ చేశాను కదా మల్బరీ, చక్కగా బతికేసిందండి వర్షాలకైతే మంచిగా. చూడండి, మల్బరీస్ కూడా పూత అయితే వచ్చింది మంచిగా. ఇలా మొత్తం లిక్విడ్ అంతా నేను అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నానండి ఈ బాటిల్లో వేసి.
ఇలా ఇక్కడ వంగ మొక్క కూడా ఇస్తున్నాను. ఇక్కడ ములం మొక్క అన్నీ ఉన్నాయి. గొంగళి పురుగులు అయితే వస్తాయండి ములం మొక్కకి, వంగ మొక్కకి, ఇంకా అన్నిటికీ వస్తూ ఉంటాయి. నాకైతే ఇక్కడ ములం మొక్క, వంగ మొక్క దగ్గరే వచ్చాయండి ఒక నాలుగు. వాటిని అయితే నేను తీసి చంపేసి పడేసాను. ఇప్పుడు లిక్విడ్ అయితే ఇచ్చేస్తాను మొత్తం. అలాగే నేను దొండపాదు కూడా మొత్తం ఇస్తానండి. ఈ ప్రాసెస్ అంతా మనం మొక్కలన్నిటికీ ఇలా ఇచ్చేసుకోవడమే. మీకు ఎన్ని ఎన్ని మొక్కలు ఉంటే అంత మోతాదులో తయారైతే చేసుకోండి లిక్విడ్ని. ఇంకా మిగిలిన కొంచెం బాటిల్లో వేసి ఉంచేసుకొని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు, అదేమీ పాడవదు. చూసారా, ఇలా అయితే నేను దొండపాదు కూడా మంచిగా ఇచ్చేస్తున్నాను. తెగులు రాకముందే మనము ముందుగా ఇచ్చేసుకుంటే మన మొక్కలు షేప్ సేఫ్ అవుతాయండి, చాలా ఈజీ కూడా అవుతుంది. అదే పురుగు పట్టాక ఇచ్చామనుకోండి, అది మన పంట పోతుంది. అలాగే మనకి పురుగులు పోయిన తర్వాత మళ్ళీ రికవర్ అవ్వడం టైం పడుతుందండి. ఇక్కడ చిక్కుడు మొక్కలకి ఇస్తున్నానండి. ఆ రాజుల చిక్కుడు, ఇంకా చిక్ చెట్టు చిక్కుడు అన్నీ వేసానండి, వాటికి కూడా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ అంజీరాకు కూడా ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే ఆకు తినే పురుగు ఏదైనా ఉంటే అవి రాకుండా ఉంటాయి కదా. నేనైతే అంజీరాకు కూడా ఇచ్చేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా ఇచ్చేసాను, మొక్కలన్నిటికి ఇలా లైన్గా ఇచ్చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్ అయితే చేసుకొని ఇచ్చేయండి. చక్కగా మనము పురుగులు అయితే పరుగులు పట్టించవచ్చు ఈ ఫర్టిలైజర్ తోటి. చూసారు కదా, ఇలా మొత్తం ఫర్టిలైజర్ అయితే ఇచ్చేసుకుంటే మన మొక్కలు అయితే సేఫ్ అండి. ఈ మధ్య అంతా విజయనగరంలో బాగా వర్షాలు అయితే పడ్డాయండి. ఇప్పుడే ఎండ వచ్చింది, అందుకనే ఎండతో ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎండతో ఇస్తే చాలా బాగా యూజ్ అవుద్దండి. ఓకేనండి, వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. జై శ్రీరామ్. లోక సమస్త సుఖినో భవత్. బాయ్ అండి.